నిలబడగలిగిన వారందరూ కూడా అలాగే నిలబడి ఉండి, నిలబడగలిగిన వారందరూ అలాగే నిలబడి ఉండి, మరలా ఒకసారి చెప్తున్నాను, పరిశుద్ధ గ్రంథమును చాలా జాగ్రత్తగా మనము కాపాడుకోవాల్సిన వారమై ఉన్నాం. అది ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. దయచేసి జాగ్రత్తగా ఒక ప్రక్కన పెట్టండి. నిలబడగలిగిన వారందరం అలాగే నిలబడి ఉందాం. మన రెండు చేతులు పైకెత్తుదాం. ఎవరు కళ్ళు తెరిచి ఇటు అటు చూడొద్దు. నా మాటలు అర్థమైన వాళ్ళందరూ ఎవరు కళ్ళు తెరిచి ఇటు అటు చూడొద్దు. అందరం కూడా రెండు చేతులు పైకెత్తి నోరు తెరిచి యేసయ్యకు స్తోత్రం చెప్దామా? అందరం కూడా యేసయ్యకు స్తోత్రం చెప్దామా?
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇదే చివరి ఆదివారం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఇదే చివరి ఆదివారం. దేవుడు ఇంతవరకు మనల్ని కాపాడాడు.
గొప్ప దేవుడా మీకు వందనాలు, గొప్ప దేవుడా మీకు వందనాలు, కన్న తండ్రి మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా, నమ్మదగిన దేవా మీకు కోటి కోటి కృతజ్ఞతాస్తుతులు.
ప్రతి ఒక్కరం కూడా ఆయన వైపు, ఆయన వైపు మన చేతులెత్తి, ఆయన వైపు మన కనులెత్తి, ఆయన వైపు మన ఆత్మనెత్తి బిగ్గరగా యేసయ్యా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, మా మంచి దేవుడా మీకే వందనాలయ్యా, మా మంచి కాపరి మీకే వందనాలయ్యా, మా పరమ తండ్రి అయిన మా దేవా మీకే వందనాలయ్యా, మమ్మల్ని ప్రేమించుచున్న మా యేసయ్యా మీకే వందనాలయ్యా.
యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, మంచి దేవుడా మీకు వందనాలయ్యా, మా మంచి కాపరి మీకు వందనాలయ్యా, గొప్ప దేవా మా కన్న తండ్రి మీకు వందనాలయ్యా, కృపగల దేవా స్తోత్రాలయ్యా.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం.
వందనాలు, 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 వందనాలు.
హృదయాంతరంగాలలో నుండి ఆయన చేసిన మేలును, ఆయన చూపిన ప్రేమను, ఆయన చూపిన కృపను జ్ఞాపకం చేసుకుంటే కృతజ్ఞతా భావముతో హృదయములో నుండి ప్రభువును స్తుతిద్దాం.
గొప్ప దేవుడా మీకు స్తోత్రాలయ్యా. ఇంతవరకు మమ్మల్ని నడిపించారు దేవా, కాపాడారయ్యా, రక్షించారయ్యా, కృప చూపించారయ్యా, కరుణించారు, మీకు వందనాలయ్యా.
యేసయ్యా మీకే స్తోత్రాలయ్యా,
ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో నోర్లు తెరుద్దాం.
యేసయ్యా మీకే వందనాలు,
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గడిచిన ఈ రోజులన్నీ కూడా క్షేమాన్ని అనుభవించగలిగామంటే కనుక, ఈ రోజులన్నీ దాటుకొని ఈ రోజు సజీవులముగా ఉన్నామంటే కనుక అది కేవలం దేవుని ఉచితమైన కృపయే గాని మన యథార్థత కాదు, మన భక్తి కాదు, మన విశ్వాసం కాదు, మన నీతి కాదు, దేవుని ఉచితమైన కృపయే.
యేసయ్యా మీకే వందనాలు. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
మనకంటే యథార్థవంతులు, మనకంటే భక్తి పరులు, మనకంటే విశ్వాసులు ఎందరో ఈ రోజులు చూడలేకపోయారు, ఈ రోజు సజీవులుగా లేరు.
అవునయ్యా, అవునయ్యా, కేవలం మీ కృపే నాయనా. నీ పాదాలు పట్టుకొని నాయనా స్తుతిస్తున్నామయ్యా.
కేవలం ఆయన కృపను బట్టే కదా, కేవలం ఆయన దయను బట్టే కదా. ఆయన ఇచ్చిన ఆరోగ్యమే, ఆయన ఇచ్చిన ఆశీర్వాదమే, ఆయన ఇచ్చిన అభివృద్ధి, ఆయన ఇచ్చిన అవకాశమే, ఆయన ఇచ్చిన ఆధిక్యతలే.
యేసయ్యా, ఎందరో ఇంతలోకాన్ని ప్రేమతో మాయమైపోతూ ఉన్నారు.
అందును బట్టి మనందరం కూడా ప్రభువును స్తుతింపబద్ధులమై ఉన్నాము.
యేసయ్యా మీకే వందనాలు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
సజీవులమైన మనము మన నోర్లతో దేవాది దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉండగా, పరిశుద్ధ సంఘముగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ఆఖరి ఆదివారము మనందరం కూడా ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ దేవా మీకే వందనాలు, స్తోత్రాలు.
ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా చప్పట్లు కొడదాం, బిగ్గరగా చప్పట్లు కొడదాం.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? అందరం కూడా ఒకసారి గట్టిగా బిగ్గరగా చప్పట్లు కొడదాం. అందరం బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.
స్తోత్రం, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ మౌనంగా ఉండొద్దు. దేవుణ్ణి స్తోత్రించాలి, దేవుణ్ణి స్తుతించాలి, నోరు తెరవాలి, ఉత్సాహ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి.
మీకే వందనాలు, మీకే స్తోత్రాలు,
మీకే వందనాలయ్యా. నోర్లు తెరవండి, నోర్లు తెరిచి చప్పట్లు కొడదాం, దేవుణ్ణి స్తుతిస్తూ చప్పట్లు కొడదాం.
మీకే స్తోత్రాలయ్యా మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు,
ఒక చక్కని పాట పాడుతూ ఉండగా
స్తుతులయ్యా, మీకే స్తోత్రాలయ్యా.
అనుభవపూర్వకంగా అందరం కూడా కలిసి ఆ పాటను పాడుతూ జయధ్వనులతో, ఉత్సాహ ధ్వనులతో, ఆర్భాటముతో, ఆత్మతో సత్యముతో దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం. ఈ సమయంలో మనందరం కూడా ఆయన కృపను గురించి మనందరం కూడా పాడవలసిన వారమై ఉన్నాం. కలిసి పాడదాం.
ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా.
అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవితాన్ని మార్చివేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే,
అది నీ కృపయే,
నా జీవిత పాటాయనే. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. కృంగిన వారిని తన దరికి చేర్చును, నమ్మిన వారిని గొప్పగా హెచ్చించును. అది నీ కృపయే. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గడిచిన ఈ మాసములలో ఎన్నో సందర్భంలో మనల్ని కృంగిన దినములున్నాయి, మనం కృంగిన సందర్భాలు ఉన్నాయి. ఆ కృంగిన స్థితిలో నుంచి మనల్ని పైకి లేపిన దేవుడు ఆయన. ఆయన కృప మూలముగా ఆయన్ని నమ్ముకున్నందుకు పడిన మనల్ని పైకి లేపిన దేవుడు ఆయన, హెచ్చించిన దేవుడు ఆయన, గొప్ప చేసిన దేవుడు ఆయన, అవమానమును ఘనతగా ఖ్యాతిగా మార్చిన దేవుడు ఆయన. అలాంటి ఆ దేవుని కృపను గురించి మనందరం కూడా కృతజ్ఞతతో పాడ.
వలసిన వారమై ఉన్నాం. నోరు తెరుద్దాం, చప్పట్లు కొడుతూ అనుభవపూర్వకంగా ఈ పాటలు పాడతాం. స్తోత్రం.
కృంగిన వారిని తన దరికి చేర్చు.
నమ్మిన వారిని గొప్పగా హెచ్చించు, కృంగిన వారిని తన దరికి చేర్చు, నమ్మిన వారిని. మళ్ళీ పాడదామా? కృంగిన కృంగిన వారిని తన దరికి చేర్చు, నమ్మిన వారిని. ఆఖరిసారి కృంగిన కృంగిన వారిని తన దరికి చేర్చు, నమ్మిన వారిని గొప్పగా హెచ్చించు. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవితాన్ని మార్చివేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవిత పాటాయనే. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. కృంగిన వారిని చేయి పట్టి నడుపు, కూలిన వారిని భుజములపై మోయు. మనము కృంగిన ఎన్నో సందర్భాల్లో, మనము సొమ్మసిల్లిన ఎన్నో వేళల్లో, నడవలేమని ముందుకు కదలలేని పరిస్థితుల్లో ఆగిపోయిన వేళల్లో కూడా ఆయన కృప ద్వారముగా మనల్ని బలపరిచి, పక్షి రాజు తన రెక్కలపై మోసినట్టుగా తన భుజముల మీద మనల్ని మోసి ఈ రోజు వరకు కూడా, ఈ స్థితి వరకు కూడా మనల్ని నడిపించిన దేవుని కృపను మనము వివరింపవలసిన వారమై ఉన్నాము. ఆ కృపను బట్టి దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఆ కృతజ్ఞతతోని అనుభవపూర్వకంగా ఈ పాటలు పాడదామా?
కృంగిన వారిని
చేపట్టి నడుపు, కూలిన వారిని భుజములపై మోయు, కృంగిన వారిని చేపట్టి నడుపు, కూలిన వారిని. మళ్ళీ పాడదామా?
కృంగిన వారిని, కృంగిన వారిని చేపట్టి నడుపు, కూలిన వారిని. నాలుగోసారి, కృంగిన వారిని చేపట్టి నడుపు. ఒకసారి మొదటి చరణం పాడదాం. కృంగిన వారిని తన దరికి, కృంగిన వారిని తన దరికి చేర్చు, నమ్మిన వారిని గొప్పగా. మళ్ళీ పాడదామా? కృంగిన వారిని తన దరికి చేర్చు, నమ్మిన వారిని. ఇప్పుడు రెండో చరణం. కృంగిన వారిని చేపట్టి నడుపు, కూలిన వారిని భుజములపై మోయు. కృంగిన వారిని చేపట్టి నడుపు, కూలిన వారిని. సంఘమంతా, అది నీ కృపయే, అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవితాన్ని మార్చివేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవిత బాటాయనే. జీవము కన్నా గొప్పదే, జీవులలో శ్రేష్టమైనదే, నాకది దొరికెను ఉచితమే దేవుని కృపయే. జీవము కన్నా గొప్పదే, జీవులలో శ్రేష్టమైనదే, మనకది దొరికెను ఉచితమే, అది దేవుని కృపయే. అది నీ కృపయే, అది నీవే, నా యేసు నాకై కృపగా వచ్చెనే. అది నీ కృపయే, అది నీవే, మన యేసు మనకై కృపగా వచ్చెనే. పాడదామా? అది నీ కృపయే, అది నీవే, నా యేసు నాకై కృపగా వచ్చెనే. అది నీ కృపయే, అది నీవే, మన యేసు మనకై కృపగా వచ్చెనే. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను వివరింపనా వల్ల ఆఖరిసారిగా అది నీ కృపయే, అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవితాన్ని మార్చివేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా ఊహకు మించి నాకు చేసెనే. అది నీ కృపయే, అది నీ కృపయే, నా జీవితాన్ని మాటాయనే. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. ఏమి చెప్పి పాడను నీ కృపలను, వివరింపనా వల్ల కాదయా. జీవము కన్నా గొప్పదే, ఈవులలో శ్రేష్టమైనదే, నాకది దొరికెను ఉచితమే దేవుని కృపయే. జీవము కన్నా గొప్పదే, ఈవులలో శ్రేష్టమైనదే, మనకది దొరికెను ఉచితమే, అది దేవుని కృపయే. అది నీ కృపయే, అది నీవే. నా యేసు నాకై కృపగా వచ్చెనే. అది నీ కృపయే, అది నీవే. మన యేసు మనకై కృపగా వచ్చెనే.
కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన దేవుడా, దయగలిగిన రాజా, గడిచిన కాలమంతా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు అయ్యా నీ దయలో నీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకము చేసుకొని క్షేమముగాను సజీవముగాను అయా నీ సన్నిధానంలో పరిశుద్ధ సంఘముగా అయా మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి మీకే కోట్లాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఎందరో మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగి ఉన్నవారు, పేరు ప్రఖ్యాతులు గాంచి ఉన్నవారు అయా ఈ సమయాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా దీనులమైన మమ్మలను, అల్పులమైన మమ్మలను, అయోగ్యులమైన మమ్మలను, ఏ మంచితనం లేని మమ్మలను అయ్యా ఇంకనూ కాపాడుతున్నందుకు మీకు వందనాలు, ఇంకనూ భద్రపరుస్తున్నందుకు మీకు వందనాలు, ఇంకనూ నీ కృపను మా ఎడల చూపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా.
ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చివరి పునరుద్ధాన దినములో అయా మేమందరము కూడా నిన్ను స్తుతించే, ఘనపరిచే, ఆరాధించే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలో మేము వెలిచి ఉంటుండగా నీ దాసుని బలపరచండి అయ్యా, నీ సిలువ చాటును మరుగుపరచండి అయ్యా. తన యొక్క ముఖాంతరంలో నుంచి మీరే మా అందరితో కూడా మాట్లాడమని అడుగుచున్నాం యేసయ్యా. అయ్యా, మీరు చేసిన ప్రతి మేలును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. మీరు జ్ఞాపకము చేసుకున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. అయ్యా, దయతో మీరు జ్ఞాపకము చేసుకోండి. నూతన సంవత్సరంలోకి మేమందరం కూడా అడుగు పెట్టబోతూ ఉండగా అయ్యా, నీ నూతనమైన దీవెనల ఆశీర్వాదాలు అయ్యా మా జీవితాల మీద ఉంచమని అడుగుచున్నాం యేసయ్యా. నీ కృపను మాకు తోడుంచమని అడుగుచున్నాను. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇక ముందు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మీరే మాతో ఉండి ఘనముగా, జయకరంగా, నీ నామానికి మహిమకరంగా ఈ కూడికని మీరు జరిగించమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి.
ఆమేన్.